ఇది సైట్ వచ్చేసి రెండు ఎకరాలండి వరి పొలము. మనకు జనగామ డిస్టిక్ నుంచి మాత్రం థర్టీ కిలోమీటర్స్ వస్తుంది. హైదరాబాద్ నుండి వన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది. Clear title land. Car వస్తుందండి సైట్ కాడికి. మనకు డబుల్ రోడ్ వచ్చేసి మాత్రం జస్ట్ ఒక five hundred eight hundred meters వస్తుంది. ఫ్రంట్ సైడ్లో మాత్రం కొంచెం ఒక గుంట రెండు గుంటలు బండి ఉంటుంది. మిగతాది మొత్తం వరి పొలము. Clear title property. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. ఎవరైనా తక్కువలో కావాలి, వరి పొలం కావాలి, ఒక బోర్ తోటి కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇటు సైడ్ వచ్చేసి ఇది హద్దు, ఇటు సైడ్ వచ్చి ఇది హద్దు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, చూడండి, pure red soil, clear title property. Site అయితే సూపర్ ఎక్సలెంట్ ఉందండి. మూడే పొలాలు ఉంటాయి, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది సైటు. కొంచెం డిస్టెన్స్ పరంగా లాంగ్ అనుకున్నా కూడా సైట్ పరంగా మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ. మనకు హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు వస్తుంది. ఇటు వరంగల్ హన్మకొండ నుంచి మాత్రం నలభై కిలోమీటర్లే వస్తుంది. ఇందులో మాత్రం ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్, ఏ కాలంలో అయినా ఫుల్ వాటరు. రెండు క్రాప్లు ఈజీగా తీయొచ్చు. తోట గిట్ల వేసుకున్నా చాలా బాగుంటుంది. వ్యూ కూడా సూపర్ ఎక్సలెంట్ ఉంటుంది. అక్కడ ఉన్నది బోర్ అన్నది. అక్కడ నుండి చాలా బాగుంటుంది సైట్ అయితే.